చెదరకుండానే చూసుకోవాలి మన జీవితంలో. మన బుద్ధి అనే అంతే, గాడి తప్పింది అంటే ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. అది సోపాన పంక్తవు పతితో యథాతథ అంటారు శంకరాచార్య వివేక చూడమంలో. ఒక్కసారి బుద్ధి గాడి తప్పింది అంటే మనిషి ఎలా ఉంటుంది అంటే, మనిషి బుద్ధి కుర్రాడు ఒకడు డాబా మీద బంతి ఆడుకుంటున్నట్ట. ఆ బంతి దొల్లిందట వాడి చేతుల్లోంచి మెట్ల మీద పడిందిట. ఏ మెట్టు మించి పడుతుందో, అక్కడి నుంచి ఏ మెట్టు మించి పడుతుందో, ఎంత వేగంతో పడుతుందో నువ్వేమన్నా చెప్పగలవా? మన బుద్ధి కూడా అంతే అన్నాడు. ప్రమాదత ప్రత్యుతకేళి కందుక సోపాన పంక్తౌ పతితో యథాతథా. ప్రమాదవశాత్తు చిన్నపిల్లల చేతుల్లోంచి జారిపడిన రబ్బరు బంతి మెట్ల మీద పడిందంటే మేడ మెట్ల మీద మూడో మెట్టు మీద పడుతుంది, అక్కడి నుంచి ఆరో మెట్టు మీద పడుతుంది. నీ లెక్క ప్రకారం పడదయా, దాని లెక్క ప్రకారం ఇది చివరకు మురుక్కాలంలో పడుతుంది. బంతి అయినా అంతే, బతుకైనా అంతే. ఆ బుద్ధి తప్పు చేసేటప్పుడు తెలుసుకుని కనీసం ఇది మేము తప్పు చేసాం, ఇక నుంచైనా తెలుసుకుందాం, దిద్దుకుందాం, ఇక చేయొద్దు అన్నాడు. మళ్ళీ మళ్ళీ అవే చేస్తారు కొందరు. జీవితం ఏం మాట్లాడతారు, నిండా మునిగాక చేయలేమిటి చచ్చిపోతారు. అలా అయితే ఇక్కడ ఒకటి చేశాం కదా రెండోది, రెండు చేశాం కదా 20 చేయకూడదండి. శిశుపాలుడు 99వ మాట దగ్గరైనా ఆగితే ప్రాణం దక్కేది. ఎందుకైనా మంచిదని వాడు 100 కాదు 108 తిట్టాడు అష్టోత్తర శతంలాగా. ఒకవేళ కొన్ని తిట్లు కాకుండా పోతా ఏమో అని తిట్టాడు, అదనంగా తిట్టాడు. అవి కలుపుకునే లెక్కెట్టాడు. వీడు ఇంకా 8 ఎక్కువే తిట్టాడని వేసేసాడు కృష్ణుడు. 99వ తిట్టు దగ్గర ఆపినా ఇంకొంచెం బతికేవాడు. మన జీవితంలో తప్పు లేనంత ఒకటి చేశాం, రెండు చేశాం, తెలియని వయస్సులో చేశాం, 10 ఏళ్ల వయస్సులో చేశాం, 25 ఏళ్ల వయస్సులో చేశాం, వదిలేచ్చు కదా, అక్కడే సరి చేసుకోవచ్చు కదా. ఎప్పుడు ఒకటేనండి, తప్పు చేయడం మానవ సహజం. తప్పు చేయని వాడు భూమండలం మొత్తంలో ఉండడు. తప్పు చేయడం మానవ సహజం. చేసిన తప్పు దిద్దుకోవడం మహాత్ముల లక్షణం. తప్పు చేసి చెయ్యలేదని వారించడం మూర్ఖత్వం. తాను చేసిన తప్పు ఎదుటివాడి మీద రుద్దేయడం దౌర్జన్యం అంటారు దాన్ని. మనమే తప్పు చేసేది వాడి మీద రుద్దేయడం దౌర్జన్యం అంటారు. ఆ స్థాయికి మనం దిగజారకూడదు. తప్పు జరుగుతూనే ఉంటాయి, తెలిసి తెలియని వయసులో ఏవో చేస్తాం, అవి ఇంకా సమర్థించుకుంటూ ఇంకా చేస్తామా? దిద్దుకోవాలి, అక్కడి నుంచైనా బాగుండాలి. ఒకటి చేశాం కదా రెండైతే, రెండు చేశాం కదా 22 అయితే అంటే ఏమిటి లెక్క? అది గిన్నీస్ బుక్ రికార్డా?